ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
భారత రష్యా మధ్య అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చిచ్చు పెడుతున్నారా? తాజాగా ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనమా? భారత్ నుంచి ఇంకా ఎందుకు ప్రకటన ట్రంప్ వ్యాఖ్యలపై రాలేదు? దీనికి సంబంధించిన అప్డేట్ చూద్దాం. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి ఉందా చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలోకి వెళ్తే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరొకసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ రష్యా దేశాల మధ్య ఉన్న సుదీర్ఘ స్నేహబంధంలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నాలను ఆయన మళ్లీ మొదలుపెట్టారు. ముఖ్యంగా రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలిపివేస్తామని భారత ప్రధాని నరేంద్ర మోదీ తనకు హామీ ఇచ్చారంటూ ట్రంప్ చేసిన ప్రకటన ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు అంతర్జాతీయంగానూ తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. ట్రంప్ వైఖరిలో భారత్పై ఉన్న నెగిటివ్ యాంగిల్ మరోసారి స్పష్టంగా కనిపిస్తుంది. రష్యాపై కఠిన ఆంక్షలు విధించి ఆ దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలని అమెరికా భావిస్తుంది. ఈ ప్రయత్నాలలో భాగంగానే భారత్ లాంటి కీలక దేశాలను కూడా తమ దారిలోకి తెచ్చుకోవాలని ట్రంప్ ప్రయత్నిస్తున్నట్లుగా కనిపిస్తోంది. మాస్కోను ఆర్థికంగా ఏకాకిని చేసే అంతర్జాతీయ ప్రయత్నాలలో ఇది ఒక పెద్ద ముందడుగు అని కూడా ఆయన అతిగా అభివర్ణించడం ఇక్కడ గమనార్హంగా చెప్పవచ్చు. ఇక బుధవారం వైట్ హౌస్లో విలేకరులతో మాట్లాడినటువంటి ట్రంప్ తన మనసులోని మాటను బయటపెట్టారు. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం పైన నేను సంతోషంగా లేను, అయితే ఇకపై కొనబోమని ఈరోజు మోదీ నాకు హామీ ఇచ్చారు అని కూడా ట్రంప్ స్పష్టంగా పేర్కొన్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ చేసిన ఈ ప్రకటన పైన వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం నుంచి తక్షణమే ఎలాంటి స్పందన రాలేదు. ప్రధాని మోదీ నిజంగానే ట్రంప్కు అలాంటి హామీ ఇచ్చారా అనే విషయం పైన స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి రష్యా నుంచి తక్కువ ధరకే చమురు కొనుగోలు చేస్తూ తన దేశీయ అవసరాలను భారత్ సమర్థంగా తీర్చుకుంటుంది. ఇది తమ దేశ జాతీయ ప్రయోజనాలకు సంబంధించిన అంశమని కూడా భారత్ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. అందుకే చమురు ఖచ్చితంగా రష్యా నుంచి తీసుకుంటుంది. ఇక ఉక్రెయిన్తో యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో రష్యా చమురు ఆదాయానికి గండికొట్టేందుకు అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ట్రంప్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఒకవేళ భారత్ ఈ నిర్ణయం తీసుకుంటే అది ప్రపంచ ఇంధన దౌత్యంలో ఒక కీలక మలుపు అవుతుంది. రష్యాకు అతిపెద్ద ఇంధన వినియోగదారులలో ఒకటైన భారత్ వైఖరి మారితే ఇతర దేశాలపైన కూడా దాని ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలలో విశ్వసనీయత ఎంత, ఆయన చెప్పినటువంటి మాటల్లో నిజమెంత అనేది ఇప్పుడు చాలా ప్రశ్నార్థకరంగా మారింది. ఎందుకంటే ట్రంప్ ఎప్పుడు ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాని లాజిక్లతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం. పాక్ భారత్ మధ్య ఉద్రిక్తతల పరిస్థితి, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆయన చేసిన కామెంట్స్ దానికి నిదర్శనం. ఒకవైపు పాక్ అక్కడ భారత్ కాళ్ళు పట్టుకొని ఇక సీజ్ ఫైర్ అని చెప్పేసి ఒప్పందం చేసుకుంటే దానికి మొత్తం క్రెడిట్ ట్రంప్ లాగేసుకొని దాన్ని ఇప్పటికీ వందకు పైగా సార్లు వివిధ ప్రాంతాలలో వివిధ ప్లాట్ఫామ్స్ వద్ద చెప్తూ వచ్చినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. ఇక ఆ విషయం పైన అందరూ విని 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 కూడా వారందరికీ కూడా యాసకు వచ్చిన పరిస్థితి ఏర్పడింది. బట్ అసలు విషయం అందరికీ తెలిసింది. ఇలా సంబంధం లేని అంశాలను తన భుజాల మీద వేసుకొని ఇది నాదే కాదు అనేటువంటి విధంగా ట్రంప్ చేసేటువంటి వ్యాఖ్యల పైన విశ్వసనీయత ఎంత అనేటువంటిది కూడా ఇప్పుడు మరొకసారి పాయింట్ రైజ్ అవుతుంది. కావాలని లాజికల్గా ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారా, లేకుంటే నిజంగానే ఈ రకమైనటువంటి హామీ ఏమైనా ప్రధాని మోదీ ఇచ్చారా, లేకుంటే ఇలా కన్ఫ్యూజ్ చేసి రష్యా భారత్ మధ్య కొంత కాన్ఫ్లిక్ట్ వాతావరణం తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలాంటి వ్యాఖ్యలు చేశారా, ఇరు దేశాల మధ్య కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి పరిస్థితికి దారితీసే ప్రయత్నం చేస్తున్నారా, రకరకాల అనుమానాలు అయితే ట్రంప్ వ్యాఖ్యల వెనకైతే నెలకొన్నాయి. దీనికి సంబంధించిన కంక్లూజన్ అయితే మరి రెండు రోజుల్లో ఏమైనా వస్తుందా లేదా అనేది చూద్దాం.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.